హలో అండి, welcomes to vani's world. Skip చేయకుండా చూడండి, లైక్ చేసి చూడడం స్టార్ట్ చేయండి. ఇంకా అర్లీ మార్నింగే వెదర్ చూడండి ఎంత చల్లగా ఉందో. ఇక సూర్యుడు కూడా ఇంకా ఉదయించలేదండి, అలాగుందనమాట. ప్రశాంతంగా ఉంటుందండి ఈ టైంలో అయితే, ప్రశాంతంగా ఉంటుంది. ఇంకా ఫైవ్ ఫార్టీ ఫైవ్ అలా అవుతుంది టైము. చూడండి ఎంత ప్లెజెంట్గా అనిపిస్తుందో. ఇక లోపలంతా కూడా క్లీన్ చేయడం అయిపోయింది. బయట మాత్రం ఇంకా ఇప్పుడైతే స్టార్ట్ చేస్తున్నానండి. అంతా నీట్గా ఊడ్చిన తర్వాత నీట్గా మాప్ పెట్టుకుంటే డస్ట్ అనేది ఉండదన్నమాట. ఇప్పుడు ఈ గ్రానైట్ చూడండి ఎలా ఉందో, మాప్ పెట్టిన తర్వాత ఎంత క్లీన్గా ఉంటుందో మీరే అబ్జర్వ్ చేయండి. ఇంకా చాలా డస్ట్ అయితే పడుతూ ఉంటుందండి, ఎందుకంటే ఇల్లు రోడ్డుకు దగ్గరలో ఉండడం వల్ల చాలా డస్ట్ అయితే వస్తూ ఉంటుంది. అర్లీ మార్నింగ్ ఈ విధంగా ఊడ్చడము, తర్వాత మాప్ పెట్టుకోవడము చాలా మంచిదండి ఇంటికి. ఫస్ట్ నేనైతే ఈ వర్క్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాతనే కొద్దిగా కాఫీ తాగేసి ఆ తర్వాత వచ్చేసి రిమైనింగ్ వర్క్స్ అన్నీ స్టార్ట్ చేసుకుంటాను. ఇదండి మా మొక్కలు చూడండి ఎంత పచ్చగా ఉన్నాయో. ఇంకా వీటిపైన కొద్దిగా వాటర్ అయితే ఆ విధంగా స్ప్రింకిల్ చేస్తూనే చూడండి ఎంత బాగుంటాయో. డిసెంబరం పూలు అండి అవి, ఎన్ని వచ్చాయో చూడండి. ఇవి యాక్చువల్గా మనకి ఇంటికి చాలా మంచి చేసేటువంటి మొక్కలు అనమాట. తులసి మొక్కలు, ఆ తర్వాత వచ్చేసి కలబంద మొక్కలు, తర్వాత మనీ ప్లాంట్, అన్నీ కొద్దిగా సెలెక్టెడ్ ప్లాంటే అక్కడ పెట్టుకున్నాను అనమాట. చాలా పచ్చగా ఉన్నాయి కదా ఇదండి. ఆ తర్వాత మాప్ పెట్టేసుకుంటున్నాను ఇక్కడ. ఇదంతా పని చేయడానికి ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ అయితే టైం తీసుకుంటుందండి. చూడండి తుడుస్తుంటే ఎంత నీట్గా అనిపిస్తుందో. తుడిచిన చోటకి తర్వాత తుడిచిన చోటుకి ఒకసారి అబ్జర్వ్ చేయండి ఎంత నీట్గా ఉంటుందో ఇలాగనమాట. ఇంక ఎవ్రీడే ఈ వర్క్ అయితే రొటీన్గా చేస్తుంటానులేండి. ఇంక ఇది చేసిన తర్వాతనే ఇంకా చిన్న ముగ్గు ఏదన్నా, మరీ పెద్ద పెద్దవి అయితే వెయ్యనండి, ఎందుకంటే చాలా టైం అయితే తీసుకుంటుందని చెప్పి ఇక చిన్నవి సెలెక్ట్ చేసుకుంటాను. ఎందుకంటే నేను కూడా స్కూల్కి వెళ్ళాలి కదండి. ఇంకా ఈ వర్క్ అంతా చేసుకున్న తర్వాత మార్నింగ్ టిఫిన్ చేయాలా, ఆ తర్వాత లంచ్కి చేయాలా, ఆ తర్వాత నేను రెడీ కావాలా, ఇంకా మా హస్బెండ్కి లంచ్ బాక్స్ పెట్టేయాలా. ఈ వర్క్స్ అన్నీ అయిపోయే లోపల చాలా టైం అయితే పడుతుందండి. ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తుంటేనే నాకు ఇలాగనమాట టైం కొద్దిగా సేవ్ అవుతూ ఉంటుంది. తర్వాత వీడియో కూడా షూట్ చేసుకుంటూ ఉంటాను. అందుకని చెప్పేసి ఇలాగ చిన్న ముగ్గులు అయితే సెలెక్ట్ చేసుకుంటాను. చాలా అందంగా ఉంటాయండి. ఇదండి ఏవైనా మనం డిజైన్స్ కావచ్చు, లేకపోతే ట్రెడిషనల్ ముగ్గులు కావచ్చు ఇలాగా. ఇంకా అవుట్ బార్డర్స్ కూడా అంతే, రొటీన్గా వేసేవో లేదా ఒకటో రెండో అలా సెలెక్ట్ చేసుకునేవే వేస్తుంటాను నేను. ఇదండి ఎంత అందంగా ఉందో కదా. ఆ తర్వాత ఇంట్లో పూజ. ఇంకా మా గార్డెన్లో ఇంటి ముందర చిన్న గార్డెన్ లాగా ఉందండి. ఇంకా అక్కడే గన్నేరు పూల చెట్టు పెద్దది ఉందన్నమాట, అది ఒకటి. ఆ తర్వాత వచ్చేసి మందారం చెట్లు, మందారం పూలు అయితే కొద్దిగానే వస్తున్నాయి. ఇంకా అవన్నీ కోసుకొని వచ్చిన తర్వాత ఇంట్లో పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇదండి ఇంకా ఇక్కడ చూడండి, స్కూల్కి వెళ్ళే ముందర అయితే కొద్దిగా పక్షులకి ఎవ్రీడే వాటర్ అయితే పెడుతుంటానండి. ఈరోజు ఎండ ఎంత ఉందో మా ఇంటి ముందర నీడని చూస్తుంటే మీకు అర్థమవుతుంది. ఇలా ఉన్నప్పుడు పక్షులు కంపల్సరీ వాటర్ అన్నీ తాగేస్తాయండి. కొద్దిగా ఉంటాయన్నమాట అందులో వాటరు. ఇంకా అన్నీ కంప్లీట్ చేసి ఉంటాయన్నమాట. ఎవ్రీడే మార్నింగ్ అయితే అలా పెట్టేస్తుంటాను. ఇక బెడ్ పైన బెడ్షీట్లన్నీ ఫోల్డింగ్ వేయడము, ఆ తర్వాత సర్దడం, ఇదంతా కూడా అర్లీ మార్నింగే కంప్లీట్ అయిపోయి ఉంటుందండి ఇంట్లో. ఓన్లీ స్కూల్కి వెళ్ళే ముందర ఇలాగ విండోస్ అన్నీ క్లోజ్ చేస్తుంటాను, ఎక్కువగా డస్ట్ అయితే లోపలికి రాకూడదని చెప్పేసి. ఇక నేను కూడా లంచ్ బాక్స్ అయితే పెట్టేసుకున్నాను. చిన్న చిన్న వర్క్స్ అయితే చేయాల్సిందే అండి. అర్లీ మార్నింగ్ కూడా చేసుకొని ఉంటాను, కానీ స్కూల్కి వెళ్ళే ముందర మాత్రమే మీకు కొద్దిగా చూపిస్తుంటాను. ఇదేం పెద్ద లెంతీ వీడియో కాదు కదా, చిన్న వీడియోనే. దాంట్లో నేను చేసే కొన్ని వర్క్స్ మాత్రమే మీకు చూపిస్తుంటాను. చాలా వర్క్ అయితే ఉంటుందండి ఇంట్లో. ఇదండి ఇక్కడ ఈ బాక్స్లో అయితే పిండి కంప్లీట్గా అయిపోయిందనమాట. ప్యాకెట్స్ తెచ్చి ఇంకా ఆ ప్యాకెట్స్ని అక్కడ వదిలేస్తున్నాను. రోజు దాంట్లోకైతే ట్రాన్స్ఫర్ చేద్దాం అనుకుంటున్నాను, కానీ టైం కూడా కుదరడం లేదండి. నేనైతే ఆశీర్వాద్ ఆటా పిండిని అయితే తీసుకొని వస్తానమాట. ఇదండి ఒక మూడు కేజీల పిండి, ఇక్కడ ఒక రెండు కేజీలు ఒక ప్యాకెట్ అయితే విప్పినాను, కానీ అందులో కూడా ట్రాన్స్ఫర్ చేయలేదన్నమాట. ఇంకా అదంతా కూడా ఇప్పుడైతే వేసేస్తున్నాను. ఇలాంటి వర్క్ అయితే నాకు ఉంటుందండి, ఏదో ఒకటి వర్క్ ఉంటుంది. ఇంకా డబ్బాలు కూడా ఏం చేస్తానంటే అన్నీ ఖాళీ అయిపోయిన తర్వాత ఒకసారి అయితే క్లీన్ చేసేసి పక్కన పెట్టేసి వెళ్ళింటానమాట. ఇంకా బాగా ఆరిపోయింటాయి. స్కూల్ నుంచి వచ్చిన తర్వాతనే ఈ పని చేస్తుంటాను, లేదా వెళ్ళే ముందరైనా అలాగ చేస్తుంటాను అనమాట. ఇంకా డబ్బాలన్నీ పూర్తిగా ఆరిపోయింటాయి కదా, ఆరిపోయిన వాటిలోకి ఈ విధంగా అయితే గ్రాసరీస్ అన్నీ షిఫ్ట్ చేస్తూ ఉంటానండి. ఇదండి. ఇంకా తర్వాత ఇవన్నీ డస్ట్బిన్లోకి అయితే పడేస్తున్నాను ఇక్కడ. ఇంకా సామాన్లన్నీ ఉన్నాయండి, ఈవినింగ్ అయితే క్లీన్ చేయొచ్చులే అని చెప్పేసి. ఇంకా దీన్ని అయితే లెమన్ రైస్ అనేమన్నారు, కానీ లెమన్ రైస్ లాగా చేస్తానండి నేను. ఆనియన్ టమోటా ఎవ్వరు వేయరు, కానీ మా ఇంట్లో అయితే చిన్నప్పుడు మా అమ్మ చేస్తుండేది. ఈ రైస్ చాలా టేస్టీగా ఉంటుందని చెప్పేసి లెమన్ వేసి టమోటా ఆనియన్ వేసి చేస్తానన్నమాట. చాలా బాగుంటుంది. ఇంకా మాకు లంచ్ బాక్స్ కూడా తీసుకెళ్తున్నాం అనమాట ఈ రైస్ని ఈరోజు. ఇదండి కొద్దిగా చెనక్కాయ విత్తనాలు, ఆ తర్వాత వచ్చేసి ఉద్దిబ్యాళ్ళు వేసిన తర్వాత అలాగా కదపకపోతే ఏమవుతుందంటే మాడిపోతాయండి. అందుకనే ఆవాలు జీలకర్ర, ఆ తర్వాత వచ్చేసి కరివేపాకు కూడా వేసేసి చూడండి. ఇదండి కొద్దిగా పసుపు అయితే వేస్తున్నాను ఇక్కడ. ఇంకా ఆ తర్వాత ఇంకా ఆనియన్ టమోటా అవన్నీ కూడా వేసేసుకుంటే సరిపోతుంది. చాలా త్వరగా చేయొచ్చు అనమాట. ఈ రైస్ రెసిపీ చాలా టేస్టీ కూడా ఉంటుందండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఎక్కువ టైం కూడా తీసుకోదనమాట. లంచ్ బాక్స్కి కానీ లేదా బ్రేక్ఫాస్ట్కి కానీ చాలా బాగుంటుంది. ఇదండి ఇలాగైతే టమోటాలు ఒక రెండు వేస్తున్నాను.
ఒక పక్క స్టవ్ పైన ఇలాగ పెట్టేసి వేరే వేరే పనులన్నీ చేస్తుంటానండి నేను. ఇదండి దీంట్లోకి సింపుల్ మసాలానే కొద్దిగా కొబ్బరి, పచ్చిమిర్చి, తర్వాత ఉప్పు, దీన్నంతా నున్నగా గ్రైండ్ చేసుకొని దొండి అందులోకి వేసేస్తే సరిపోతుంది. ఇంకా స్టవ్ పైన పెట్టి దాన్నే చూస్తున్నానంటే మాత్రం ఎయిట్ ఓ క్లాక్ అయిపోతుందండి. ఇంకా మా హస్బెండ్కి లంచ్ బాక్స్ కట్టాలని చెప్పేసి ఒక సైడ్ ఈ విధంగా స్టవ్ పైన పెట్టేసి ఇంకా అవి కొద్దిగా అలా మగ్గుతున్నప్పుడు వేరే వేరే వర్క్స్ అన్నీ చేస్తూ ఉంటానన్నమాట. ఎయిట్ ఓ క్లాక్ వరకు నాకు ఎంత వీలైతే అన్ని పనులు చేసుకుంటాను. తర్వాత నేను రెడీ అయిన తర్వాత మరి కొద్ది వర్క్స్ అయితే కంప్లీట్ చేసుకుంటాను. ఒక లెమన్ అయితే ఈ విధంగా స్క్వీజ్ చేస్తున్నానండి. ఇక మేము వర్కింగ్ ఎంప్లాయీస్ కాబట్టి ఖచ్చితంగా టైం మేనేజ్మెంట్ అయితే ఉండాలండి. ఉన్న టైంలోనే ఎన్ని వర్క్స్ వీలైతే అన్ని వర్క్స్ కంప్లీట్ చేసుకుంటూ ఉంటానన్నమాట. ఇంకా రొటీన్గా నా వీడియోస్ని ఫాలో అయ్యే వాళ్ళకి ఆటోమేటిక్గా మీకు తెలుస్తుంది నేను ఎలా వర్క్ చేసుకుంటున్నాను అనేది. ఇదండి కొత్తిమీర కొద్దిగా ఇలాగ వేసేసిన తర్వాత స్టవ్ అయితే ఆల్రెడీ బంద్ చేసినానండి. లెమన్ పిండిన తర్వాత స్టవ్ బంద్ చేయాలన్నమాట, లేదంటే చేదొస్తుంది రైస్. ఇంకా ఆల్రెడీ రైస్ని అయితే చేసి పెట్టుకున్నానండి. ఇంకా చేసుకున్నటువంటి రైస్ని ఇందులోకి దొండి ఒక పరాతం లాగా ఉంది కదా, ఇలాంటి ప్లేట్లోకి దీన్ని అంతా ట్రాన్స్ఫర్ చేస్తున్నాను చూడండి రైస్ని. ఇంకా మనం చద్దన్నం అంటాం కదా, ఆ రైస్లో కూడా చేసుకోవచ్చు అనమాట. చాలా టేస్టీగా అయితే ఉంటుంది. కాకపోతే మాకు లంచ్ బాక్స్ కావాలి కదండి, వేడిగా ఉండేటువంటి రైస్తోనే చేస్తున్నాను. ఇదండి ఇంత రైస్ని తీసుకున్నాను. ఇంకా దీంట్లోకి ఇప్పటి వరకు చేసుకున్నటువంటి ఈ పులుసు అంతా వేస్తున్నాను అనమాట. ఇలాగ చేసుకోవాలా, చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి కావాలంటే ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈరోజు మార్నింగ్ అయితే ఇంక ఇది ఒక్కటే చేస్తున్నాను. ఇదండి ఇలాగా రైస్లోకి అంతా వేసిన తర్వాత ఇంకా బాగా కలిపేసుకుంటే సరిపోతుందండి. ఇదండి ఇలాగ చేసుకోవాలా. చిన్న పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. కొద్దిగా పుల్ల పుల్లగా ఉంటుంది, చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఇంకెవరీడే ఆడవాళ్ళు ఏదో ఒక టిఫిన్ అయితే సెలెక్ట్ చేయాల్సిందే కదండి. ఇలాంటి సింపుల్ రెసిపీలు చేసిన రోజు చాలా రెస్ట్గా ఉంటారు. ఇంకా కిచెన్లో ఏమైనా క్లీనింగో లేదంటే ఇంకా బయట వర్క్స్ ఇలాంటివన్నీ కూడా చేసుకోవచ్చు కదండి. అందుకనే నేను అప్పుడప్పుడు అయితే ఇలాంటివి సెలెక్ట్ చేసుకుంటాను. ఇదండి ఇలాగైతే నీట్గా కలిపేసుకోవాలన్నమాట. రైస్ పొడి పొడిగా చేసుకున్నామంటే ఈ రెసిపీ చూడడానికి చాలా అట్రాక్టివ్గా ఉంటుంది, తినడానికి సూపర్గా ఉంటుంది అనమాట. ఇదండి ఇలాగైతే కంప్లీట్ చేశాను. ఇంకా దీన్నంతా కూడా ఒక గిన్నెలోకి అయితే ట్రాన్స్ఫర్ చేస్తానండి. ఇంకా నా వీడియో గిన మీకు యూస్ఫుల్ అనుకుంటే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ఖచ్చితంగా షేర్ చేయండి. నా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చేటువంటి లైక్స్ తర్వాత సబ్స్క్రైబ్స్ నాకు ఎంతో మోటివేషనల్గా ఉంది, మరిన్ని వీడియోలు చేయాలనిపిస్తుంటుంది. ఇదండి ఈ విధంగా అయితే అంతటినీ ట్రాన్స్ఫర్ చేస్తున్నాను.
ఇంకా మరిన్ని టేస్టీ అయినటువంటి వెరైటీ అయినటువంటి రెసిపీలతో మళ్ళీ కలుద్దాం మీ వాణి. ఇంకా ఇప్పుడైతే మా బ్రేక్ఫాస్ట్కి టైం అవుతుంది కాబట్టి ఇంకా నేనైతే సర్వ్ చేస్తున్నాను. ఇదండి. ఇంకా రైస్ పాపడ్స్ లేదంటే అప్పడాలు అలా పెట్టేసుకొని తిన్నామంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మా బ్రేక్ఫాస్ట్ అయితే ఇది చేసుకున్నాం. మీ ఇంట్లో ఏం బ్రేక్ఫాస్ట్ చేసుకున్నారో కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you అండి. Thanks for watching.